అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. నేను మీ సుజాత. ఈరోజైతే నేను Pesara punugulu ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకెందుకు లేటు, మరి చూసేద్దామా? చూసారండి Pesara punugulu ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ Pesara punugulu చేయడానికి నేనైతే ఒక బౌల్ పెసరపప్పును తీసుకున్నాను. ఒక బౌల్ పెసరపప్పును తీసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని తర్వాత రెండు గ్లాసుల వాటర్ పోసి దాన్ని అయితే నేను ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు కూడా పక్కన ఉంచానన్నమాట. రెండు గ్లాసుల వాటర్ అంటే రెండు గ్లాసులని కాదు, పప్పు మునిగేంత వరకు కూడా మనం వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే పప్పు నానబెట్టేటప్పుడు స్వెల్ అవుతుంది కదా, అందుకని కొంచెం వాటర్ ఎక్కువే పోసుకొని ఉంచుకోవాలి. నేను ఒక కప్పు పప్పు తీసుకున్నాను కాబట్టి నేను రెండు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు తీసుకునే పప్పును బట్టి కూడా వాటర్ ఎంత వేసుకోవాలో చూసుకోండి. ఆనియన్, రెండు చిల్లీ, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముందే రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత పప్పు నానిపోయింది కదా, చూడండి. సో ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని నేను డ్రైన్ చేసుకొని పప్పునైతే మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇదే మిక్సీ జార్లోకి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ అయితే వేసుకున్నాను. చూసారుగా ఎలా వచ్చిందో, అంత థిక్గా రావాలి. ఎందుకంటే పల్చగా వస్తే ఆల్రెడీ మనం ఆనియన్స్ యాడ్ చేసేటప్పుడు ఆనియన్స్లో ఉన్న వాటర్ ఇందులోకి వచ్చి ఇంకా పలచగా అయిపోతుంది అనమాట. అంత పలచగా అవడం వలన మనం బజ్జీలు కానీ బోండాలు కానీ వేసుకునేటప్పుడు సరిగా రావు షేప్లో. కాబట్టి చాలా థిక్గా వేసుకుంటేనే మంచిది. ఇలా అయిన తర్వాత దీనిలోకి ఆల్రెడీ తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఇంకా ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఎక్కువ లేట్ చేయకుండా మనం వెంటనే కూడా ఈ Pesara punugulu అనేవి వేసుకోవాలి. Pesara punugulu రావడానికి మనం కలుపుకునే ముద్ద ఇలా షేప్లో వస్తే చాలు. చూసారు కదా, అలా షేప్లో వచ్చింది. దీనిని మనం ఎలా కావాలనుకుంటే అలా రౌండ్గా కావాలనుకుంటే రౌండ్గా, లేకపోతే బజ్జీలు వడలులా రావాలనుకుంటే వడలుగా కూడా వేసుకోవచ్చు. నేనైతే బాల్స్లా వేసుకున్నాను బోండాలు.
ఇలా నెమ్మదిగా వన్ బై వన్ కూడా ఆయిల్లో వేసుకొని, ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే పైన ఫ్రై అయినట్లు ఉంటుంది కానీ లోపలైతే సరిగా ఫ్రై అవ్వవు, లోపల సరిగా కుక్ అవ్వవు అనమాట. అందుకోసమని మనం వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటేనే మంచిది. చూసారు కదా, ఆల్రెడీ ఫ్రై అయితే అయ్యాయి, గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా, అంటే ఫ్రై అయినట్లే ఇవి. సో ఇంక ఇవి మనం తీసేసుకోవచ్చు. ఇవి మనం ఈవినింగ్ స్నాక్స్గా తీసుకుంటే బాగుంటుంది. చూసారు కదా అండి ఎంత సింపుల్. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.